సిరులు కురిపించే వరలక్ష్మీ వ్రతం. మహిళలకు ఎంతో ఆరాధ్య దైవమైన వరలక్ష్మి. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణలోని ఆర్యవైశ్య భవన్లో విశ్వహిందూ పరిషత్ మాతృశక్తి ఆధ్వర్యంలో శుక్రవారం నాడు శ్రావణ మాసంలో నిష్ఠతో హిందువులు పవిత్రంగా నిర్వహించేటువంటి వరలక్ష్మీ వ్రతాన్ని మరియు కుంకుమ పూజ కార్యక్రమాన్ని మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ హైకోర్టు న్యాయవాది వక్త మౌనిక సుంకర మాటలాడు, శ్రావణమాసం ప్రారంభంలో వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలిచే ఆచారం ఉన్నారు. అష్టలక్ష్మిలను పూజించినట్లే సమాజంలో మన కుటుంబం క్షేమంగా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, మన యొక్క సంపద పెరగాలని, కీర్తి ప్రతిష్టలు పెరగాలని ఈ వ్రతాన్ని జరుపుతామన్నారు. ఆర్యవైశ్య సంఘం మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీవరనీయ దయావనశీలా నాయక భావగజాలనేలా భవదారిణీ శ్యామలా బాలా పాలింపుమో శ్రీకళా శ్రీ జననీ స్మితవదనీ జయమంగళకర సుకృతమణి శ్రీచక్రసింహాసిని సుహాసిని శ్రీతలీన చింతామణి.
भारत माता की, भारत माता की जय। श्री राम, జై శ్రీరామ్.
ఈరోజు ఇక్కడ శ్రావణ మాసంలో వరలక్ష్మి శుక్రవారం మెదక్ జిల్లా రామాయంపేట. నమస్తే అండి. ఈరోజు రామాయంపేట మెదక్ జిల్లాలో ఉన్న ఈ ప్రాంతంలో శ్రావణ మాసంలో వరలక్ష్మి శుక్రవారం హిందూ మహిళలంతా ఒక దగ్గర చేరి కుంకుమ పూజ చేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకుని భరతమాత కోసం వాళ్ళు కూడా పనిచేస్తామని, వాళ్ళు ఒక హిందూగా వాళ్ళ ధర్మాన్ని వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తిస్తామని ప్రమాణం చేసి ఈరోజు ఒక ఉత్తమమైన సంకల్పంతో వాళ్ళ ఇళ్లలోకి వెళ్తున్నారు. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. జై హింద్, జై భారత్. చేతగాని చేవచిన ప్రభుత్వాన్ని ఒకటి మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డికి గుళ్ళు కాపాడడం చేత కాకపోతే తెలంగాణలో ఉన్న హిందూ మహిళలకు ఆ గుళ్ళ బాధ్యతను ఇచ్చేస్తే మేము ఆ గుళ్ళను జాగ్రత్తగా చూసుకుంటాం, అమ్మవార్లను మేము కాపాడుకుంటాం. ముత్యాలమ్మ ఆలయాన్ని అక్కడ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వాటికి మతిస్థిమితం లేదు అని చెప్పింది. మళ్ళీ అక్కడ నాంపల్లిలో దుర్గా నవరాత్రుల టైంలో అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దగ్గర కూడా మతిస్థిమితం లేదు అని చెప్తున్నారు. మరి ఇప్పుడు పెద్దమ్మ తల్లి దగ్గర మాత్రం సిస్టంలో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీసు వాళ్ళు వెళ్ళి అక్కడ ఆలయాన్ని కూల్చేసి, మరి ఇక్కడ ఇప్పుడు మతిస్థిమితం లేని సిస్టంలో ఉన్న వాళ్ళకా లేకపోతే రేవంత్ రెడ్డికా అనే విషయాన్ని మనం కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ఒక ఫెయిల్డ్ చీఫ్ మినిస్టర్. అడ్డిమారి గుడ్డి దెబ్బలు ఏదో ఒక ప్రభుత్వం ఫామ్ చేసినంత మాత్రాన ముఖ్యమంత్రి అయిపోదు. బాధ్యతలు తీసుకొని ఎక్కువ మెజారిటీ ఉన్న హిందువుల మనోభావాలను కాపాడలేని ముఖ్యమంత్రి ఉంటే ఎంత, ఓడితే ఎంత. కాబట్టి రేవంత్ రెడ్డికి శ్రావణ మాసం సందర్భంగా వరలక్ష్మి శుక్రవారం రోజు ఈ రోజు మేమేమని హిందూ మహిళలందరం ఏమని చెప్తున్నామంటే, మీకు గుళ్ళు కాపాడడం చేత కాకపోతే తెలంగాణలో ఉన్న హిందూ మహిళలకు ఒక్కొక్క గుడి బాధ్యత ఇచ్చేయండి, మేము ఒక ట్రస్ట్ గా ఫామ్ అయి మేము ఆలయాలను కాపాడుకుంటాం. జై హింద్, జై భారత్.